చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ముందుగా మనం తయారు చేసుకునే రెసిపీ కోసం ఉల్లిపాయనండి, మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని నలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఈ రెసిపీలోకి ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకోవాలి. బాండీలోకి నూనె వేసుకోవాలండి. బంగాళాదుంప కాంబినేషన్తో రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఇప్పుడు నూనె కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం కసూరి మేతిని నూనెలో వేసుకోండి. ఇంకా కొంచెం అనేది మనం తర్వాత వేసుకుంటాం, ముందుగా కొంచెం మాత్రం నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కసూరి మేతి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలను కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇక్కడ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఒంగోలు నుంచి వెళ్తుంటే హిందుస్థాన్ హోటల్లో తయారు చేసే కుర్మా రెసిపీ అండి. చపాతీలోకి సూపర్గా ఉంటుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు పసుపు వేసుకోండి. అలాగే కూరకి సరిపడా ఉప్పు అనేది వేసుకోండి. మీరు సరిపోకపోతే మళ్ళీ తర్వాత చూసుకొని అయినా వేసుకోవచ్చు. అలాగే కారం వేసుకోండి. కారంతో పాటు ధనియాలు, చెక్క, లవంగ అన్నీ కలిపి వేసుకున్న హోల్ గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. అర చెంచా వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే మనకి మసాలాలు కూడా వేగాలి. ఇక్కడ మనం బంగాళాదుంప కాంబినేషన్తో రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము కాబట్టి ఇక్కడ నేను ఒక పెద్ద బంగాళాదుంప తీసుకున్నానండి. ఆ బంగాళాదుంప చెక్కు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చి బంగాళాదుంప ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలా మొత్తం బంగాళాదుంపకి పట్టేలాగా కొంచెం సేపు కలుపుతూ ఉడికించుకోవాలి. బంగాళాదుంప ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోండి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మనకి టమాటా ముక్కలు అనేవి మగ్గాలన్నమాట. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోసుకోవాలి. ఈ బంగాళాదుంప టమాటా అనేది ఉడకటానికి ఇక్కడ నేను ఒక గిన్నె వరకు నీళ్లు పోసుకున్నాను. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇందులోకి ఇంకొంచెం కసూరి మేతి వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కసూరి మేతి ప్లేస్లో ఇక్కడ నేను వచ్చేసి ఎక్కువ కసూరి మేతి వేసుకుంటున్నానండి. నూనెలో వేసుకున్నాను. అలాగే ఎక్కువ కసూరి మేతి ఫ్లేవర్ కోసం విడిగా కూడా కసూరి మేతి వేసుకొని ఉడికించుకుంటున్నాను. మీరు కసూరి మేతి ప్లేస్లో కావాలంటే మెంతికూర వేసుకోవచ్చు, పాలకూర అయినా వేసుకొని ఉడికించుకోవచ్చు, ఏది రెండోసారి వేసుకునేటప్పుడు. ఇప్పుడు మసాలా కోసం ఇక్కడ నేను 3 చెంచాలు పెరుగు మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అలాగే 1 చెంచా వరకు జీడిపప్పు నూక ఉంటుంది కదా, ఆ నూక వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుంటున్నాను.
ఇది మిక్సీ పట్టే లోపల మనకి బాండీలో ఉన్న బంగాళాదుంప అలాగే టమాటా మొత్తం కొంచెం చిక్కబడిద్దండి. చూడండి, ఈ విధంగా చిక్కబడుతుంది. మనం ఇలానే చపాతీలోకి కూరలాగా కూడా తీసుకోవచ్చు. అయితే ఈ హోటల్ వాళ్ళు తయారు చేసే చిట్కా ఏంటంటే ఇలా పెరుగు అలాగే జీడిపప్పు మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని లాస్ట్లో చివరిని వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇంకొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పైన మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకొని, ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకొని చక్కగా చపాతీలోకి, పుల్కాలోకి లేకపోతే పూరీలోకి కాంబినేషన్గా తీసుకోవచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవటమే. మరి మీ అందరికీ బంగాళాదుంప అలాగే ఈ పెరుగు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక, కుర్మా రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.